ఇప్పుడు ఓకేనా? వస్తుందా? సౌండ్ వస్తుందా? వినొత్తన్నయ్యా? ఓకే, ఇప్పుడు వస్తుందా? ఓకే అక్క. Okay okay. Hi SV Reddy తమ్ముడు, good afternoon, welcome to our live. Okay okay, good afternoon అక్క. గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు, తిన్నావా? ఓకే అండి. ఓకే ఓకే అంటే బ్యాక్ వెళ్ళి వస్తే వస్తుంది అన్నమాట. ఎప్పుడు లైవ్ ఏం చేయకూడదు, పిచ్చిదాన్ని, తింగరు బుర్ర నాది. అక్క లంచ్ చేసావా? తిన్నా తిన్నా ఇప్పుడే. కర్రీ తోటకూర. తినకుండా ఎట్లా ఉంటా నువ్వు? హెడేక్ మొత్తం కవర్ అయిపోయింది, తగ్గిపోయిందా? Sixth like, thank you Bujji sister, good afternoon. Hi వదిన తమ్ముడు, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ చేసావా? హాయ్ హాయ్ భాగ్య, నేను తినేసిన, నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా? లైక్ 7, thank you తమ్ముడు. నేను టిఫిన్ చేసాక. టిఫిన్ ఏంటి, చపాతీయేనా అక్క? ఏం కర్రీ? తోటకూర, తోటకూర కర్రీ. ఎక్కువ తోటకూర చేస్తావా సంగీత? ఎక్కువ అంటే మార్కెట్కి వెళ్తే కన్ఫామ్గా నేను తోటకూర తీసుకొని వస్తా, చేస్తా, మంచిది కదా.
తిన్నారా రెడ్డి గారు? తిన్నా చరణ్ గారు, మీరు తిన్నారా? కొంచెం బెటర్ అక్క, తగ్గిందక్క. హాస్పిటల్కి వెళ్ళంటే నా మాట వినవే అసలు. భాగ్యం ఇంకా తినలేదా? ఎందుకు? హాయ్ మేడం, ఎక్కడ నుండి లైవ్? వరంగల్. వరంగల్. స్వామి గారు హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నేను చాలాసార్లు విన్నాను సంగీత తోటకూర అని. అవునా? చేస్తా చేస్తా అక్క. సేమ్ పించ్, ఇక్కడ కూడా తోటకూర అక్క. గడ్డి కూర, గడ్డి కూర తిన్నారెడ్డి గారు. ఏంటి చరణ్ గారు కర్రీ? వదిన ఇంకా లైవ్ బంద్ చేయాలి అనుకుంటున్నా. ఇంకా లైవ్ బంద్ చేస్తావా? నువ్వేమైనా ఇప్పుడు లైవ్ చేస్తున్నావా? భాష గారు గుడ్ ఆఫ్టర్నూన్. వరంగల్ వరంగల్ గారు hi hi, good afternoon, welcome to our live. Like like అంటుండు ఎస్వి రెడ్డి తమ్ముడు. సంగీత నీకు ఒక మాట చెప్పాలని ఉంది. చెప్పు గీతా సిస్టర్. నువ్వు తిన్నావా గడ్డి కూర ఇయ్యాల? తిన్నావా? పాలకూర పప్పు రెడ్డి గారు. అవునా, పాలకూర పప్పు. నీవే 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 నేనంట, నీవలేక నేనే లేనంట. ఈ బంధం. సంగీత నీకు ఒక విషయం చెప్పనా? చెప్పండి, ఒకటే కదా. తిన్నా అక్క ఈరోజు అయితే సూపర్ ఉందక్క. హో గడ్డి కూర నచ్చిందా నీకు? ఎసి హాయ్ అంటున్నారు భాషా గారు. లైక్ డన్ అండి, thank you. Boppanna Srinivas గారు గుడ్ ఆఫ్టర్నూన్. భాషా గారు హాయ్ అంటుండు ఎస్వి రెడ్డి తమ్ముడు. లైవ్కి రావద్దు అని అనుకుంటున్నాను వదిన. ఎవరి లైవ్కి? నా లైవ్కా? మీ వీడియోస్ గ్రీన్ స్క్రీన్ చేశాను, మస్తు వ్యూస్ వచ్చినాయి, సో thank you. అవునా, ఓకే thank you. నేను కూడా నీ voice super. Okay thank you. నీవే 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 నేనంట, ఏదో అడుగుతా అన్నావు బుజ్జి సిస్టర్. అదేంటి ఇలా ఎందుకు చూపిస్తుంది? ఎండ్ అని చూపిస్తుంది కదా లైవ్. భాగ్య గారు హాయ్ అంటుండు భాష. ఒక్క నిమిషం, నేను మళ్ళీ ఏం చేసి మళ్ళీ పెడతా. ఇలా చూపిస్తానేంది? అక్క తమ్ముడు హాయ్ అంటున్నారు భాష గారు. అరే ఒక్క నిమిషం, నేను మళ్ళీ పెడతా. వరంగల్ గారు అయితే మా అక్క వీడియోస్ గ్రీన్ స్క్రీన్ చేస్తే రిపోర్ట్ కొడతా. వద్దులే తమ్ముడు చెయ్యని. అక్క లైవ్లోనే ఉన్నావు కదా. అదే కదా ఎండ్ అని చూపిస్తుంది. ఒక్క నిమిషం, నేను మళ్ళీ వస్తా.